హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరి కోసం పాలకూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. దానికోసం అయితే మనం ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న దీంట్లో ఇంక ఇక్కడ మనం పాలకూర కడిగి కట్ చేసి నీట్గా చిన్న చిన్న పీసెస్ లాగా నీట్గా కడిగి పక్కన పెట్టేసుకుందాం. దీనికైతే రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే పడతాయి, అవి కూడా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇంక ఇక్కడ మనకి శనగపప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఇక్కడ ఎల్లిపాయలు, అలాగే మనకి ఎండుమిరపకాయలు కూడా అవసరం పడతాయి, ఎండుమిరపకాయలు. వీటన్నిటితోటైతే ఈరోజు మీకోసం పాలకూర పచ్చడి ఎలా రెడీ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం ప్యాన్ మీద ఆయిల్ వేసుకున్నాం కదా, ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాం కదా, స్టవ్ ముట్టించిన వేడవుతుంది. ఇప్పుడు మనకి ఆయిల్ హీట్ అయింది కదా, మనం పక్కన పెట్టుకున్న శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవైతే వేసేద్దాం. ఏంపి పక్కకు తీసుకుందాం వీటిని. దీంట్లోకి మనమైతే కొన్ని ఏమంటారు ఎండు మిరపకాయలు కూడా తీసుకుందాం. అలాగే మనం తినే స్పైసీనెస్ని బట్టి తీసుకోవాలి. నేనైతే ఒక 10 గెల ఉంటాయి, 10 అయితే తీసుకున్నా. ఇవి బాగా వేపుకోవాలి ఇందులోనే నూనెలనే. దీంట్లోకి సల్ల మిరపకాయలైనా ఇంకా బాగుంటాయి. మన దగ్గర ఇప్పుడు అవి లేవు కాబట్టి మన దగ్గర ఉన్నవే మనం చేసుకుందాము. ఇవి మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. మీ అందరికీ తెలుసో తెలియదో, ఇది జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా ఈ పచ్చడి పాలకూర పచ్చడి అనేది అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతేనైతే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇలా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు వీటిని అయితే మనం తీసుకుందాము. మరీ ఎక్కువ నల్లగా కావద్దు. ఫ్రై చేసుకున్న వాటినన్నిటిని మనమైతే డిష్ అవుట్ చేస్తున్నాం. ఇవైతే ఇప్పుడు మొత్తం నూనెలో నుంచి పక్కకు తీసి పెట్టేసినాం కదా, ఇంకా ఆయిల్ ఉంది దీంట్లోనే మనమైతే ఆనియన్స్ వేసేద్దాం. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, దీంట్లోనే కొంచెం చింతపండు వేసేసుకోవాలి, టేస్ట్ కోసం బాగుంటుంది చింతపండు వేస్తే. ఇవి మగ్గనిద్దాం కొంచెం. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయినాయి. ఈ మాదిరి కాగానే ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనమైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం, చల్లారనిద్దాము. ఈలోపు మనమైతే ఏంపి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పప్పులు, ధనియాలు అన్నీ అయితే మిక్సీ జార్లో వేసుకుందాం. ఇంకా రోట్లో దంచుకుంటేనైతే బాగుంటుంది టేస్ట్. మనమైతే మిక్సీ జార్లో వేద్దాం. ఇందులోనే కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ అయితే వేసేద్దాం. ఆనియన్స్, చింతపండు, ఉల్లిగడ్డలు వేసినాం కదా, ఇవి ఒకసారి అయితే మిక్సీ పట్టుకుందాం మనం. ఈ మాదిరి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. స్టవ్ ముట్టించిన ఇప్పుడు ఆయిల్ వేద్దాం. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది అనమాట. ఆయిల్ హీట్ అయ్యేసరికి మనమైతే కొంచెం జీలకర్ర వేసేసిన. ఇప్పుడైతే కొన్ని ఆవాలు, కొంచెం పసుపు కూడా వేసేద్దాం. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పాలకూరను పెట్టేద్దాం. బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని దీని మీద మనం ఒక లిడ్ పెట్టేద్దాం ప్రస్తుతానికి, ఎందుకంటే మనకి మగ్గాలి కదా. ఈ లోపు అయితే మూత పెట్టేద్దాం. తీసుకున్నాక వాటిని ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇలా దంచి పెట్టుకొని ఒకరి పచ్చలు ఇది ఇలా వేసేసి మనమైతే మూత పెట్టేద్దాం. మగ్గుతుంటుంది. ఇప్పుడు ఒకసారి ఎలా మగ్గినాయో చూద్దాము. మనకి చూడండి, ఎల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. మనకి పాలకూర కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్నది ఉంది కదా పప్పులది, కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకో కొంచెం వేసుకోండి. ఇలా మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు పప్పుల పేస్ట్ ఇలా వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే ఉండాలి స్టవ్ అనేది అయితే. ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటే, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ చూడండి పైకి వస్తుంది. ఇప్పుడైతే కొంచెం ధనియాల పొడి అయితే వేసిన. ఇంకా మనమైతే దీంట్లోకి వేసేది ఏం లేదు. ఈ ధనియాల పొడి వేస్తే ఫైనల్గా మన కూర అనేది అయితే రెడీ అయిపోద్ది. మొత్తం ఇలా మిక్స్ చేసుకొని భలే కనబడుతుంది కదా మీకు. మీలో ఎంతమంది తెలుసు ఈ పాలకూర పచ్చడి? కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది, పాలకూర పచ్చడి. మీలో ఎంతమందికి ఇష్టం ఈ పాలకూర పచ్చడి అంటే, అలాగే తెలుసా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఒకసారి ట్రై చేసి మీకు కూడా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? బాయ్ మరి.